ఎంత ఉంది అడుగులుంది పెట్టుకో ఎంత ఉంది నాలుగు అడుగులు ఉంది ఇది ఎంత ఉంది అవతల పెట్టినట్టు టైర్ ఎంత నాలుగు అడుగులు ఉంది రండి ఇట్లా ఈ పులు చూద్దాం రా నలుగురు లైన్లో లో నిలబడుకోండి రా రా పైన కూడా రావాలా నూర్లే చాలు చాలే వదిలే వద్దులే ఇట్స్ ఇటు ఎంత ఉందప్ప ఆరున్నర అడుగుంది ఎంత ఉంది ఆరు అడుగులుంది అంటే ఎంత ఎక్కువ ఉంది రెండు అడుగులు ఎక్కువ ఉంది ఆ అవతల ఇద్దరు కూర్చోండిరా రా ఒకరి మధ్యలో కూర్చోండి ட்ரோரு இங்கோரு அண்ட் பெரு காய் பெட்டுக்கோள காலன்னு தீனம்மா ஆள் ஆண்டம்மா இன்ட்ரா இது பரி பரி இது பரி నలుగురికిచ్చేపెడతారు ఇది పరిస్థితి ఇప్పుడు ఏమైంది ఇక్కడ రండి ఆ స్టే లోపలికి పబ్బే అది రెండు పైకి అనుకున్నా మొక్క ఏమైంది ఈ కాళ్ళు అన్నీ లోపలికి ఉన్నాయి ఆ బ్రేక్ ఆడుంది బ్రేక్ వీళ్ళ కాళ్ళు కింద ఉంది బ్రేక్ కింద వీళ్ళ కాళ్ళు ఉన్నాయి చూడండి ఎట్ట తగులుతుందో ఆ కాళ్ళు తగులుతాయి డ్రైవర్ అయితే అడ్జస్ట్ చేసుకుంటాడు వీనికి తెలియదు కదా ఇది పరిస్థితి త కారణమో ముఖ్యంగా ఓవర్లోడ్ ముందరగా ఓవర్లోడ్ ఎంతనేసుకో ఇక్కడ మామూలుగా ఏమవుతుంది డ్రైవ్ చేసేవాడు డ్రైవ్ చేసేవాడు ఏమనుకుంటాడో వారికి ఇవన్నీ తెలియదు ఈ మోస మోకాలు ఉండేది అడ్డం ఉండేది ఆ బ్రేక్ దగ్గర వీని కాలు ఉండేది వీడు ఒత్తినప్పుడు ఏమవుతుందంటే వీని కాలు అడ్డం ఉంది అనుకో నీటిగా వస్తుంది బ్రేక్ ఇప్పుడే ఒత్తుతాడు పూర్తి బ్రేక్ ఇది పరిస్థితి ఆటోల పరిస్థితి అది ముందుగా రేపో మన్నాడు వాళ్ళకి చెప్పాల్సింది ఈ సీట్ అంతా కట్ చేయాల్సింది రా రండి రా బ్రేక్ ఎక్కడుంది చూడండి బ్రేక్ వస్తుంది ఏమైతుంది అక్కడ అడ్డం పట్టరా ఒకళ్ళు అడ్డం అట్రా అక్కడ రా అట్లుంటే బ్రేక్ పడదు మెయిన్గా ఈ సీటు ఇవన్నీ కట్ చేయాల్సిందే తాడిపత్రుల్లో మూడు రోజుల లోపల ఈ సీట్లు అన్ని కట్ చేయాల్సిందే ఇది కట్ చేయాల్సిందే వాడికి ఎంత ఉంటే అంతే దీన్నంతా వేరే విధంగా ఇక్కడ ఎవరు కూర్చోకూడదు ఎనగ నలభై మంది కానీ యాభై మంది వేసుకోండి నా కొడక్క రా సంపత్ అంట్రా ముందరే తాడిపత్రుల మటుకు మారుస్తానా ఇదంతా మీకు చెప్తున్నా దీని వల్ల యాక్సిడెంట్ అవుతుంది వాడేమనుకుంటే డ్రైవరు వాడికి తెలియదు ఇక్కడ కాల్ అడ్డంంది బ్రేక్ బ్రేక్ కింద కాలు అడ్డం ఉంది చూడండి కాలు కాలు వత్తుతే తీరు పక్కవా ఒత్తుతే ఏమవుతుంది ఆడ ఈ మూడో ఈ ప్యాసింజర్ తిట్టారు కదా ఊరికి అట్లా అంటరా చేత్తు చేత్తో అది వచ్చినప్పుడు ఏమవుతుంది ఆడ కాలు బూటో ఇట్లా చెప్పు అడ్డం ఉంటే ఫుల్ బ్రేక్ పడదు వీడి చూసురా ఇప్పుడు కొట్టు బ్రేక్ పడదు బ్రేక్ పడదు ఇమీడియట్ గా ఈ సీట్లన్నీ మార్పియే ఆర్టీఓ ప్రేక్ష గారు మీ కథ వేరేలే చెప్పాలంటే మీ కథ చాలా ఉంది ఎందుకంటే నేను బస్ ఉండరు కాబట్టి తా అడిపతుల్లో ఈ టెప్ పైకి పోల్సిందే సీట్లు కట్ చేయాల్సిందే రోజులు టైం ఇస్తాను ముందర కూర్చుంటే క్వశ్చనే లేదు చూస్తానడుందో ఎక్కడ ఉంది చెప్పండి ఎలా తెతుంది ఎలా కట్ అవుతుంది ఇది రోజు ఆనుకుంటే వీడి ఆనుకుంటే ఈడ ఉంటుంది కాలు ఒకరు చూపించ ఒక్కరేకండి మొక్కలు రెండు పైకి పెట్టు నువ్వు పైకి పెట్టా చూడండి ఎట్టుందో డ్రైవర్ది కాదు ఈడ కూర్చుని ఇద్దరు డ్రైవర్ ఇది పరిస్థితి తాడిపత్రుల్లో గురువారం లోపల సింగిల్ సీటే ఉండాలా దానికి మళ్ళీ ఇంకా ఏమైనా చేస్తా ఈడ డ్రైవర్ తప్పు నుంచి ఎవరు ఉండకూడదు నీ కర్మ గాలి సార్ నాకు ముందర వేసుకోండి పైన వేసుకోండి అంతా వేసుకోండి మీరు వినరు మీరు వినరు బాధ అయితే నాకు కొడకల్లా వెళ్ళా ఎందుకు సార్ సార్ బస్సు యాక్సిడెంట్ కూడా ఐదు ఆరు ఇలా ముప్పై రెండు ఎనిమిది మంది మరే నీ పాశ్చుల నేను చెప్తానా ఆంటీవో బ్రేకింగ్ కూడా చెప్తున్నా ప్రతిసారి ఇది ఫాలో ఏమి లేదు కూర్చోవడము మీ సంపాదన మీకుంది అందుకే ఏం చేసా సాలైపోయి కడప దగ్గర ఏం చేసిరే అరిత కొట్టి ఆ విజయవాడలో కత్తితో దరికిరి వస్తాయి కలెక్టర్ గారు దయచేసి ఎస్పీ గారు ఇద్దరు ఏం ఎనర్జీ టేక్ ప్లీజ్ టేక్ కేర్ ఆఫ్ ఇట్ అదర్వైజ్ మనం రోజు ఇట్లా చూడాల్సి వస్తుంది ద మెయిన్ ప్రాబ్లం ముందర సీటులే చూసినారు కదా ఎంత లో ఉంది డ్రైవర్గా తోలుతా అండి డ్రైవర్ బ్రేక్ కొట్టాలంటే ఎట్లా కొడతాడు సార్ కలెక్టర్ అండ్ ఎస్పీ